C I T U Siddipet జిల్లా మహాసభలు నిన్న బీటీ గోపాలరావు నగర్ అంటే కొండభూదేవి గార్డెన్లో మహాసభ జరిగింది. ముందుగా అంబేద్కర్ చమాన్ నుంచి, పాత బస్ స్టాండ్ అంబేద్కర్ చమాన్ నుంచి మహాసభ ప్రాంగణం వరకు ర్యాలీ, పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ అనంతరం జెండా ఆవిష్కరణ సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు జెండా ఆవిష్కరణ చేశారు. ఆ తర్వాత ప్రారంభ సభ, బహిరంగ సభ జరిగింది. చుక్కరాములు గారు ఉపన్యాసం, ఆయన ప్రధాన వక్తగా ఉపన్యాసం ఇచ్చారు. ప్రధానంగా ఈ మహాసభలలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు చర్చించడం జరిగింది. ఆ చర్చించిన అంశాలు అందరూ కూడా తీర్మానాలు కూడా చేసినాం. ప్రధానంగా సిద్దిపేట జిల్లాలో సుమారు మూడు లక్షల కార్మికులు, అంటే వివిధ రంగాల కార్మికులు, వివిధ రకాల కార్మికులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలామందికి ఈఎస్ఐ కట్ అవుతూ ఉంది, బీడీ ఇండస్ట్రీలో కట్ అవుతూ ఉంది, సిద్దిపేట జిల్లాలోని పరిశ్రమలలో కట్ అవుతూ ఉంది, మున్సిపాల్లో కూడా ఈఎస్ఐ కట్ అవుతుంది. కార్మికుల వాటా పోతుంది కానీ వాళ్ళకు బెనిఫిట్స్ రావట్లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఏదానికి లీవ్ పెట్టుకోవాలన్నా కానీ ఆ కొంపెల్లికి పోవాల్సిన పరిస్థితి, వాళ్ళు ఏదైనా ఇన్సిడెంట్ అయితే కూడా సనత్ నగర్ పోవాల్సిన పరిస్థితి, కొంపెల్లి ఆఫీసు, సనత్ నగర్ హాస్పిటల్. అంటే ఈ దూర ప్రయాణం చేయలేక ఇక్కడనే ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటా ఉన్నారు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన. కానీ డబ్బులు కట్ అయినా, వాళ్ళ డబ్బులు వాళ్ళ జీతం నుంచి కట్ అయినా ఎలాంటి ఉపయోగం లేదు. అందుకని సిద్దిపేట జిల్లాలో ప్రాంతీయ కార్యాలయాన్ని అట్లాగే డిస్పెన్సరీని ఏర్పాటు చేయాలని ఈ మహాసభలో ప్రధానంగా తీర్మానం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఆ తీర్మా దాని గురించి పోరాటాలు చేయాలని కూడా మహాసభ నిర్ణయం చేసింది. రెండవది, సిద్దిపేట జిల్లాలో గజ్వేల్ ప్రాంతంలో, అట్లాగే సిద్దిపేట చుట్టూ గజ్వేల్ ప్రాంతంలో ఏమో ప్రొడక్టివిటీ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్రొడక్షన్. సిద్దిపేట ప్రాంతంలో కూడా రైస్ మిల్లు, ఈ సిరమిక్స్, ఇటువంటి చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమలలో ఇవాళ కార్మికులకు కనీస వేతనాలు రావట్లేదు. అంత కాంట్రాక్ట్ లేబర్గా, వలస కార్మికులుగా తక్కువ కూలీ ఇచ్చి వాళ్ళ పని చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాల జీవోలు ఇవ్వకుండా మరుగున పెడతా ఉన్నది. డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో జీవోలు సవరించాలి. గత పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఒక్క జీవో కూడా సవరించినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటి వరకు పొందుతున్న జీతాన్నే అదే జీతాన్ని పెంచుతూ ఉన్న జీతాల మీద జీవోలు ఇచ్చి ఇంకా గజెట్ చేయలేదు. అంటే పెంచింది ఏం లేదు, కనీస వేతనాలు సవరించడమని చెప్పడం కానీ వేతనం పెరిగింది ఏం లేదు. ఇది దుర్మార్గమైన విషయం. అందుకనే కనీస వేతనాలు సవరించి కొత్త జీవోలు ఇవ్వాలని చెప్పి కూడా ఇది మహాసభలో తీర్మానం జరిగింది. భవిష్యత్తులో పోరాటం చేయాలని నిర్ణయం చేసింది. అట్లాగే సిద్దిపేట జిల్లాలో అసంఘటిత కార్మికులు కూడా చాలా ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భవన నిర్మాణ రంగంలో, అట్లాగే అమాలి రంగంలో, అట్లాగే ట్రాన్స్పోర్ట్ రంగంలో, అట్లాగే బీడీ కార్మికులు బీడీ కార్మికులకు కొన్ని పిఎఫ్ అటువంటివి ఉన్నా కానీ వాళ్ళకు సంబంధించిన డిస్పెన్సరీ కూడా లేదు. గతంలో వెల్ఫేర్ హాస్పిటల్ ఉండేది, అది కూడా దాంట్లో మందులు ఇవ్వకుండా వాళ్ళ సెస్ నుంచి పైసలు కట్ అయినా కానీ అవి ప్రభుత్వము ఆ వైపున ఖర్చు పెట్టకుండా ఇబ్బందులు పెడుతున్నట్టు. అసంఘటిత రంగ కార్మికులకు ఎలాంటి చట్టం లేకుంటే ఇవాళ అమాలి కార్మికులు ప్రధానంగా రవాణా రంగంలో పనిచేస్తున్నారు. ఇవాళ రవాణా రంగము అమాలి కార్మికులు లేకుండా ఇవాళ ఏ వస్తువు కూడా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయలేరు. అటువంటి ప్రధానమైనటువంటి పనులు పనిచేస్తున్నటువంటి ఆ రంగంలో కూడా వాళ్ళ సంక్షేమ బోర్డు కావాలి. నేను చాలాసార్లు అడిగినా వాళ్ళకు సంక్షేమ బోర్డు లేదు. ఇవాళ ప్రమాదాలు జరిగితే చనిపోవడం తప్ప ఐదు పైసలు నష్టపరిహారం వచ్చేటువంటి పరిస్థితి పరిస్థితి లేదు. అందుకనే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకు నష్ట ఇటువంటి ప్రమాదాలు జరిగినా లేకుంటే రేపు పెన్షన్ అయినా కానీ లేకుంటే ఏదైనా వ్యాధులకు గురైనా కానీ ఆ సంక్షేమ బోర్డు నుంచి డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒక తీర్మానాన్ని చేయడం జరిగింది. అట్లాగే స్కీమ్ వర్కర్లకు సంబంధించి ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పథకాలలో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లు, ఉదాహరణ అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనము, ఐకేపీ వివోఏలు, పట్టణ ఆర్పీలు, సాక్షర భారత్, అట్లాగే మన ఇందిరా క్రాంతి పథకం, ఇట్లా అనేక పథకాలు పెడుతున్నారు. ఆ పథకాలలో గౌరవ వేతనం పేరు మీద, లేకుంటే పారితోషికాల పేరు మీద, లేకుంటే కొంత పేమెంట్ ఇచ్చే పేరు. ఇప్పుడు ఆర్పీలకు జీతం లేదు, అట్లాగే ఐకేపీ వివోఏలకు జీతం లేదు. మీరు ఎన్నైతే గ్రూప్లలో పనిచేస్తున్నారో అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోమంటున్నటువంటి పరిస్థితి. అంటే పని అంతా కూడా ప్రభుత్వ పథకాలలో ప్రభుత్వం చేసి చెప్పే పనులు చేస్తూ ఉన్నారు. ఇటు ప్రజలకు చేదోడు వాదోడు ఉండి వాళ్ళ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఆశా వర్కర్లు మొత్తము కరోనాలోనే పెద్ద ఇప్పుడు ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పి ఒట్టి పేపర్లలో బిరుదిచ్చారు. కానీ ఒక్క పైసా వాళ్ళకు పారితోషికంలో పెంచింది లేదు, వాళ్ళకి ఇన్సెంటివ్ ఇచ్చింది లేదు. కరోనాను ఎదుర్కొని చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే వాళ్ళకు కూడా చెప్పడం మాటలు తప్ప కడుపు నింపే మాటలు లేవు. అటువంటి వాటిని స్కీమ్ వర్కర్లు కార్మికులకు గుర్తించాలి, కనీస వేతనాలు ఇవ్వాలి, వాళ్ళ చట్టబద్ధ హక్కులు కల్పించాలని తీర్మానం చేసి, అట్లాగే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఈ రెండు కూడా గ్రామాలలో పారిశుద్ధ్యం విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి పని వల్ల ప్రజలకు ఆరోగ్యకం ఇవాళ ఆరోగ్యంగా ఉండే అవకా అవకాశం వచ్చింది. అంత ప్రాముఖ్యమైనటువంటి ఆ పని వల్ల వాళ్ళు ఎవరు చేయరు. ఆ గ్రామ పంచాయతీ పని మనమే చెత్తపడి పోతుంటే వాసన వస్తుందని ముక్కు మూసుకొని పోతుంటాం. అంత దుర్గంధంలో కూడా పనిచేస్తుంటే వాళ్ళకి వచ్చే జీతాలు అరకొర జీతాలు. కుటుంబాన్ని బతకాలంటే ఇరవై ఆరు వేలు కావాలి. గ్రామ పంచాయతీ వాళ్ళకు తొమ్మిది వేలు పదివేలు లోపటిస్తున్నారు.
మున్సిపల్ వాళ్ళకి పదిహేను పదహారు వేలు ఇస్తూ ఉన్నారు. ఇంత తక్కువ జీతాలతో వాళ్ళ కుటుంబాలు గడవలేక ఇబ్బందులు పడుతున్నటువంటి రోగాల బారిన పడతా ఉన్నారు. అయినా ప్రభుత్వానికి చలనం లేదు. వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వాలి, వాళ్ళ చట్టబద్ధ హక్కులు కల్పించాలని చెప్పి కూడా ఈ మహాసభలో తీర్మానం చేయడము జరిగింది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం నూతన పాలసీలు తీసుకొచ్చింది. విద్యుత్ సవరణ బిల్లు ఒకటి తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఐదు మొన్న తీసుకొచ్చినటువంటి పరిస్థితి. గతంలో రెండు వేల ఇరవై మూడులో తెచ్చింది, దాన్ని సవరణ చేస్తూ మళ్ళీ తెచ్చింది. అంటే ఈ సవరణ బిల్లు వల్ల విద్యుత్ రంగం మొత్తం ప్రైవేట్ చేతుల్లో పోయే అవకాశాలు ఉన్నాయి. అయితే కూడా ఇప్పటికే అదాని కంపెనీకి స్మార్ట్ మీటర్ అది కాంట్రాక్ట్ ఇచ్చారు. దీనివల్ల ఇవాళ క్రాస్ సబ్సిడీ పోయి గృహ గృహ వినియోగదారులకు అట్లాగే రైతులకు మొత్తం ఇప్పుడు క్రాస్ సబ్సిడీ వల్ల తక్కువ బిల్లు వస్తుంది. ఇవి పోయినట్టు క్రాస్ సబ్సిడీ వెళ్ళిపోతే మనం కరెంటు ఇక మనం వెనకట గుడ్డి దీపాలు పెట్టుకునే పరిస్థితి వల్ల వస్తుంది. ప్రైవేట్ చేతిలో పోతే మాత్రం కరెంటు మన సామాన్య ప్రజలకు కరెంటును అంటే విద్యుత్ డిపార్ట్మెంట్ను, విద్యుత్ సంస్థను ప్రైవేట్ పరం చేస్తే పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ మహాసభలో తీర్మానం చేయడం జరిగింది. అనేక తీర్మానాలు ఇవి జరిగిన ఈ తీర్మానాల మీద భవిష్యత్తులో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఇవి అట్లాగే లేబర్ కోడ్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. గతంలో ఉన్న చట్టాల వల్ల కొంత అంతో కొంత న్యాయం జరిగేది. ఇప్పుడు ఆ చట్టాలన్నీ తీసేసి లేబర్ కోడ్ అని తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్ ఇప్పుడు కొత్తగా శ్రమశక్తి నీతి అని తెచ్చింది. మొత్తం ఆ యజమానులు ఎంత దోసుకుంటే అంత దోసుకోరు అనే పద్ధతులు ఉన్నాయి. వాటిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పుడు గతంలోనే సమ్మెలు జరుగుతూ జరిగినాయి. పోయిన ఈ సంవత్సరంలో కూడా సమ్మెలు జరిగినాయి. ఈ లేబర్ కోడ్ల వల్ల కా కార్మికులు కట్టు బానిసలుగా తయారయ్యే పరిస్థితి. వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉన్నాయి, ఇచ్చిన జీతం తీసుకోవాలి, ఎల్లగొడితే పోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో అసలు యూనియన్ పెట్టుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కార్మిక కోడ్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాటిని వ్యతిరేకిస్తూ వాటిని రద్దు చేయాలి, చట్టాలను గతంలో ఉన్న చట్టాలని మెరుగుపరిచి కనీస వేతనాలు కానీ వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగయ్యేటట్టుగా చట్టాలను రూపొందించాలి అని చెప్పి ఈ మహాసభ తీర్మానం చేసింది. ఈ మొత్తం తీర్మానం మీద వచ్చే భవిష్యత్తు కాలంలో మొత్తం పోరాటాలు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి నిర్ణయాలు చేయడం జరిగింది. ఈ దీని తర్వాత నూతన కమిటీ కూడా నూతన కమిటీ కూడా కొత్త కమిటీ మూడు సంవత్సరాల వరకు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో అధ్యక్షులుగా సందమైన సందబోయిన ఎల్లయ్య గతంలో అధ్యక్షుడు, ఇప్పుడు కూడా మళ్ళీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే ప్రధాన కార్యదర్శిగా కాముని గోపాలస్వామిని ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే కోశాధికారిగా గుడిపాల భాస్కర్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ ముగ్గురు కూడా పాతలు మళ్ళీ ఎలక్ట్ అయ్యింది. అట్లాగే సొప్పరి రవికుమార్ ఉప సహాయ కార్యదర్శి, అట్లాగే మిగతా ఆఫీస్ బేర్లు ఎన్నుకోవడం జరిగింది. నలభై ఒక్క మందితోటి కమిటీ ఎన్నుకోవడం జరిగింది. పదిహేను మందితోటి పద్నాలుగు మందితోటి ఆఫీస్ బేర్లు ఎన్నుకోవడం జరిగింది. ఈ మొత్తం ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కమిటీ తీసుకుపోవడానికి పూనుకోవడం పూనుకుంటామని చెప్పి ఈ మహాసభలలో నిర్ణయం చేయడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణను నిర్ణయం చేసుకొని ప్రణాళికబద్ధంగా ఈ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటాలకు తీసుకుపోవడానికి అట్లా కార్మికులు సిద్ధం కావాలని అట్లా మేము పిలుపునిస్తా ఉన్నాం. అట్లాగే ప్రజలు కూడా తమకు ఉన్నటువంటి సమస్యల మీద, ఇప్పుడు కరెంటుకు సంబంధించి ప్రజల సమస్య, ప్రజలు ఇబ్బందులు పడతారు, కార్మికులుగా ప్రజలు కూడా పడతారు. అటువంటి మీద ప్రజలు కూడా సహకరించి ఉద్యమాల్లో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.